Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కప్పు గోధుమ పిండిలో వేడివేడి పాలు వేసి ఇలా దహీ పరాటా చేయండి, చాలా బాగుంటుందండి. టేస్ట్ మాత్రం అస్సలు మిస్ అవ్వకండి, ఒకసారి మీరు ట్రై చేయండి. దానికోసం నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పెరుగు వేసుకున్నాను. వేడివేడి పాలని ఒక 3 టేబుల్ స్పూన్ల అలా వేడి పాలని అయితే వేసుకున్నానండి. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల షుగర్ అయితే వేసుకున్నాను. షుగర్ వేసుకోవటం వల్ల పరాటా అనేది మంచి కలర్ అయితే వస్తుంది. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నూనె కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగైతే కలిపేసుకోవాలి. కలిసిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే పాలు పెరుగు తీసుకున్నామో అదే కప్తో నేను ఇక్కడ 2 కప్పుల వరకు గోధుమ పిండిని అయితే తీసుకున్నాను. రెండో కప్ అయితే నాకు కొంచెం గోధుమ పిండిని పక్కన పెట్టానండి, ఒకవేళ పడితే వేయచ్చని. నాకైతే 2 కప్పులు గోధుమ పిండి అయితే పట్టలేదు, సగం పిండి అయితే ఉండిపోయింది. దాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు ఈ పరాటా పిండి పైన మూత పెట్టి ఒక 2-3 నిమిషాల పాటు పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇంకాస్త గోధుమ పిండి చిన్న బౌల్లో వేసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి కానీ నూనెని కానీ వేసుకోవాలి. వేసుకొని ఇలా లిక్విడ్లా అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న గోధుమ పిండి ఉంది కదండి, దాన్ని ఇలా చిన్న చిన్న ఉండల్లా అయితే చేసుకోవాలి. మనం వేడి వేడి పాలల్లో గోధుమ పిండి వేయటం వల్ల మనకి సాఫ్ట్గా వస్తుందండి, చాలా బాగుంటుంది పరాటా టేస్ట్ అనేది. తినేటప్పుడు చాలా సాఫ్ట్గా అయితే ఉంటుంది. మనం రెగ్యులర్గా చపాతీని ఎలా అయితే ఒత్తుకుంటామో అలానే ఇక్కడ చపాతీని అయితే ఒత్తుకోవాలి. ఇప్పుడు చపాతీని ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న లిక్విడ్ ఏదైతే ఉందో దాన్ని కొంచెం కొంచెంగా వేసుకొని పైన పొడిపిండి వేసి ఆ పిండి ఇంకా పొడిపిండి ఇంకా మనం ముందుగా నెయ్యి గోధుమ పిండి వేసుకున్నాం కదా, దాన్ని అంతటిని కూడా బాగా చపాతీకి అప్లై చేయాలండి. అప్లై చేసిన తర్వాత ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా నేను ఎలా కట్ చేశానో అలా కట్ చేసుకొని ఏ సైడ్ అయితే వేస్తామో అదే సైడ్ ఇంకొక సైడ్ ఈ విధంగా క్లోజ్ చేసుకోవాలి. చూడండి, పరాటా మొత్తాన్ని ఇలా చేసుకోవటం వల్ల మనకి పరాటా కాలిన తర్వాత మంచిగా లేయర్స్ అనేవి వస్తాయండి. ఇంతకుముందు కూడా నేను ఒక దహీ పరాటా రెసిపీ అయితే చేశాను. ఆ వీడియో లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే వెళ్ళి చూడండి. ఇక్కడ ఇదే ప్రాసెస్లో మొత్తం పరాటాలన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నాను. మరీ పల్చగా కాకుండా అలా అని మరీ మందంగా కాకుండా కొంచెం మీడియంగా అయితే చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి దోశ ప్యాన్ ఉంటుంది కదా, అదైతే పెట్టుకొని ఈ పరాటాని అయితే వేసుకొని సిమ్లోనే బాగా కాల్చుకోవాలండి. చూడండి, మనకి ఇలా కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. ఇలా కలర్ వచ్చిన తర్వాత అలాగా ఒక్కొక్క స్పూన్ అలా ఆయిల్ వేసుకుంటూ మనం రెండు సైడ్స్ కూడా మంచిగా కాల్చుకోవాలండి. నేను ఇంతకుముందు పరాటా రెసిపీ పెట్టాను అని చెప్పాను కదా, అందులోని నేను ఈ ప్యాన్ అయితే వాడానండి. చాలామంది కామెంట్ చేశారు, ఒకసారి ప్యాన్ చూసుకోండి ఇంత వరస్ట్గా ఉందేంటని. మా ఇంట్లో అయితే ఇలానే ఉంటుందండి. మరి నేను వీడియోస్ కోసం కొత్తవి కొన్ని చేసే అంత పెద్ద ఛానల్ అయితే నాది కాదు. ఏదో నా దగ్గర ఉన్న వాటితో నేను వీడియోస్ తీస్తూ ఉన్నాను. మీకు వీలైతే సపోర్ట్ చేయండి, లేదంటే లేదు. అంతేగాని బ్యాడ్గా కామెంట్స్ అయితే పెట్టకండి. ఇక్కడ ఇదే ప్రాసెస్లో మొత్తం పరాటాలన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇవి కొంచెం చల్లారాలండి. చల్లారిన తర్వాత మనం ఇలా చేత్తో పరాటాని అనుకుంటే చక్కగా లేయర్స్ అనేవి వస్తాయి మనకి. ఇక్కడ నేను మీకు ఒక పరాటాకి తీసి చూపిస్తున్నాను చూడండి. లేయర్స్ అన్నీ కూడా మనం ఎలా అయితే వేసామో అన్ని లేయర్స్ అయితే వచ్చాయి. ఈ పరాటాని ఏదైనా నాన్ వెజ్ కర్రీలోకి తింటే సూపర్ ఉంటుందండి. వెజిటేరియన్స్ అయితే పన్నీర్ కర్రీతో తినచ్చు. Ready to eat.